ఈ దేశంలోనే ఎంతో పవిత్రంగా చూసుకునే తిరుపతి కలియుగ వెంకటేశ్వర స్వామి దేవాలయం మీద మాజీ చైర్మన్, టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి తిరుపతిలో గోవులు చనిపోతూ ఉన్నాయి, తిరుపతిలో మెయింటెనెన్స్ సరిగా లేదని చెప్పి ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా మాట్లాడడం, హిందువుల మనోభావాలు దెబ్బతినేటట్టుగా మాట్లాడడం చూస్తూ ఉంటే మనందరం కూడా ఒకటి గుర్తించాలి. ఈ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇంతకుముందు అదే మనం దేశంలోనే పవిత్రంగా, ఎంతో పవిత్రంగా చూసే తిరుపతి వెంకన్న దేవాలయంలో అది ఒక నల్లరాయి అని చెప్పి ఏకానంగా మాట్లాడిన వ్యక్తి ఈ భూమన కరుణాకర్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తికి గత ప్రభుత్వంలో, ఒక దుర్మార్గ ప్రభుత్వంలో టీటీడీ చైర్మన్ చేయడం, మన రాష్ట్రంలో అటువంటి పార్టీలు మా మంచి పార్టీలు అని చెప్పుకునే దానికి ఇంకా సిగ్గుండాలని చెప్పి.